భజన మండలి కళాకారుల గోవిందనామ స్మరణలతో తిరుపతి నగరం పులకించింది. ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావాన్ని పెంపొందించాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం ఐదు గంటలకే సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవిందనామాలతో స్థానిక శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కొండే చెంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, మురళి, అన్నూరు మునిరత్నమాచారి, వెంకటాచలం, బ్రహ్మానందం, పద్మావతి, విగ్రహాల కళ్యాణి, సిద్ధమ్మ, అరుణ, యశస్విని, జయమ్మ, పార్వతి, మునేంద్రరెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మోహన్ రెడ్డి, బాబు, కల్పన తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారము నగర సంకీర్తనలో భాగంగా ఉదయము తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నాలుగు మాడ వీధులలో స్వచ్ఛమైన జానపద సంకీర్తనలతో కోలాహలంగా కోలాటాలతో చేసుకుంటున్నాము.
కొంచెం డౌన్ చేయి.
వారం వారము అధిక సంఖ్యలో భక్తులు భక్తులు విచ్చేస్తున్నారండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అయ్యప్ప స్వామి భక్తులు కానీ ఈ నగర సంకీర్తనలో భాగంగా పాల్గొంటే ఎంతో బాగుంటుందని అనుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
భక్తులు నగర సంకీర్తన కొత్తగా పరిచయం చేశారు మన గుండాల గోపీనాథ్ గారు. ప్రతి ఒక్కరూ తిరుపతిలో భక్తులు, కొండ భక్తులంతా కొత్తగా రామాలయం కానీ గోవిందరాజుల గుడి కానీ ప్రతి ఒక్కరూ శనివారం తెల్లవారితో యాభై మంది తక్కువ లేకుండా ప్రతిరోజు నగర సంకీర్తన చేస్తూ భక్తుల భావాలను మరింత పెంపొందిస్తున్నారు. అందుకు రాయలసీమ వెంకటేశ్వర కానీ మన నగర సంకీర్తన గారికి కృతజ్ఞతలు.